హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to life is beautiful. జీవితాన్ని మనం అందంగా అలాగే ఆనందంగా మనం ఎలా మలుచుకోవాలి, ఏం చేయాలి అని కొన్ని రకాలైనటువంటి చిన్న చిన్న విషయాల్ని గమనించుకోవాల్సి ఉంది అని మనం తెలుసుకుంటూ ఉన్నాం ఈ స్లాట్లో. సో ఇవాళ ఇంకొక విషయం గురించి మనం తెలుసుకుందాం. హ్యాపీనెస్ని మనం ఇంట్లో ఉంచాలంటే మనం చేసే కొన్ని పనుల్లో పెట్స్ని పెంచుకోవడం కూడా ఒకటి కదా. అయితే ఎలాంటి పెట్స్ని మనం ఇంట్లో అరేంజ్ చేసుకోవడం వల్ల ఇంకొంచెం హ్యాపీగా అలాగే అందరం ఆనందంగా ఉంటాము అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూనే లైక్ చేసండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఒకసారి గుర్తు చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ఇంట్లో పెట్స్ మనకైతే మన సిజ్జు బాగా అలవాటు, అలాగే మన సిజ్జుకి ఫ్యాన్స్ కూడా చాలామంది ఉన్నారు. అయితే పెట్స్ కొంతమందికి అది ఎలా ఉంటుంది అని అంటే కొన్ని విచిత్ర పోకడలు ఉంటాయి కదా, ఉన్నవాళ్లే ఇంట్లో కుక్కల్ని పెంచుకుంటారు, పిల్లల్ని పెంచుకుంటారు. ఇట్లాగా మన టేస్ట్ అనేది బాగుంటే ఎంత చిన్న దీంట్లో కూడా మనం ఆనందంగా ఉండొచ్చు, ఆహ్లాదంగా ఉంచవచ్చు.
తప్పకుండా.
అది అయితే ఎలాంటి పెట్స్ మనకి హెల్త్కి అది హెల్త్ బాగుండాలి, అలాగే హ్యాపీగానే ఉండాలి, వెల్త్ కూడా
ప్రిఫరబుల్ వెళ్తూ ఉండాలి. కొన్నింటిని పెంచాలంటే వెళ్తూ కూడా ఉండాలి.
వెల్త్ ఉండాలి. అవును,
తప్పకుండా. లైఫ్ is beautiful వీక్షకులందరికీ నమస్కారం అండి. మన సనాతన హైందవ సంస్కృతి సంప్రదాయాలని కాపాడవలసిందిగా, మాతో కలిసి నడవాల్సిందిగా మీ అందరికీ పిలుపునందిస్తూ మన బ్యూటిఫుల్ ప్రోగ్రాంలోకి మీ అందరికీ బ్యూటిఫుల్గా గ్రాండ్ welcome అండి. ఈవిడు పెట్స్ని అందరూ ఏంటనుకుంటారంటే ఈ వీడియోకి ఖచ్చితంగా ఈవిడ కుక్కలనే పెంచమంటుంది అనుకుంటారు. అంతే కదా.
అంతే.
మన సిజ్జు ఉంది కదా, మన ఫ్యామిలీ ఫ్రెండ్ సిజ్జు. ఆ ఫ్యామిలీ ఫ్రెండ్ సిజ్జు ఉంది కాబట్టి ఈవిడ కుక్కలంటే ఇష్టం కాబట్టి కుక్కని పెంచమంటుంది అనుకుంటారు. రాంగ్ అండి. నేనేం చెప్పదలుచుకున్నాను అంటే లైఫ్ని స్ట్రెస్ ఫ్రీగా చేసుకోవాలి, మన టెన్షన్స్ కాసేపు మర్చిపోవాలి అంటే పెట్స్ తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే కేవలం మనకి ఇంట్లో అందరితో పాటు మన పిల్లలు కూడా మెంటల్ హెల్త్ బాగుండాలి అన్నా వాళ్ళకు ఒక స్నేహం అవసరం.
That is only pet అండి. పిల్లలకి మనం వేరే వాళ్ళ క్లాస్మేట్స్ వీళ్ళు ఇచ్చినా వీళ్ళ మైండ్ సెట్టే వాళ్ళకే ఉంటుంది, ఇంకేముంది, ఇద్దరు కలిసి ఆడుకుంటారు. అది కాదు, వాళ్ళకి పెట్స్ని కొని ఇవ్వడం వల్ల లేకపోతే పెట్స్ని పెంచుకునే ఛాన్స్ వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళు మెంటల్గా చాలా బాగా హెల్తీగా ఉంటారండి. ఎందుకు అనంటే దానివల్ల కలిగే మానసిక ఆనందం వేరు. అది తల్లిదండ్రులు తర్వాత స్నేహితులు కూడా ఇవ్వలేనిది వాళ్ళకి ఆ పెంపుడు జంతువు ఇస్తుంది. వాళ్ళది ఒక ప్రపంచంలో ఉంటారు వాళ్ళు. దాంతో స్కూల్ నుంచి రాగానే దాన్ని పలకరిస్తారు, అది వీళ్ళ కోసం చూస్తూ ఉంటుంది. ఇలా రకరకాల అటాచ్మెంట్స్కి వాళ్ళు అలవాటు అవుతారు. సో వాళ్ళ పిల్లల తాలూకా మైండ్ సెట్స్ హార్ష్గా హార్డ్గా తయారవ్వకూడదు అని అనుకుంటే మాత్రం చిన్నప్పటి నుంచి ఏదో ఒక పెట్ని సంరక్షించే బాధ్యత వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళకి పెద్ద అయిన తర్వాత మనల్ని బాగా చూసుకోవడం అనేది అలవాటు అవుతుంది. పెళ్ళైన తర్వాత భార్య పిల్లల్ని బాగా చూసుకోవడం అనేది అలవాటు అవుతుంది.
అంటే ఒకలాంటి ఫ్రెండ్లీ నేచర్ని మనం వాళ్ళకి అలవాటు చేసి Caring కూడా.
Friendly nature and caring.
అవును.
ఎందుకంటే నేను చూసుకోవాలి కదా ఎలా అన్న బాధ్యత ఒకటి అలవాటు అవుతుందండి.
అవును.
ఇన్ని బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి బహుళార్థ సాధక ప్రాజెక్టు పెట్స్ని పెంచడం. చిన్నపిల్లలు ఎవరు లేని నా లాంటి ఇళ్లల్లో అయితే మాత్రం నాకే అది పనిష్మెంట్, నాకే సొంతం. అదే పిల్లలు ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, బాధ్యతలు నేర్చుకుంటారు. అరే ఇంకా దానికి పెట్టలేదా ఫుడ్ అంటే నువ్వు పెట్టచ్చుగా అంటే నువ్వే పెంచుతున్నావు కాబట్టి నువ్వే పెట్టాలమ్మా, నువ్వు కాకపోతే ఎవరు చూస్తారు, నీ ఫ్రెండ్ కదా అది అని చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే తన మీద డిపెండ్ అయ్యి ఉన్న వాళ్ళని తను ఎంత కేరింగ్గా చూసుకోవాలి అన్నది ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది.
అవును. హ్మ్.
That sentiment కూడా మైండ్కి టచ్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది పిల్లలు కుక్కనో పిల్లినో పెంచితే చచ్చిపోయిన తర్వాత ఓ బెంగెట్టేసుకుంటారు. అంటే అర్థం ఏంటి అని అంటే అంత అటాచ్ అవుతారు వాళ్ళు. ఆ అటాచ్మెంట్ మన మీద, that life మీద, that friends మీద, అలాగా సెంటిమెంట్స్తో పెరుగుతారండి. ఇప్పుడు అనారోగ్యకరమైన వాతావరణానికి సమాజానికి కారణం సెంటిమెంట్స్ లేకపోవడం.
అవును.
I don't have any sentiments అనడం చాలా ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు. సెంటిమెంట్ లేని లైఫే లేదండి.
చాలా ఈజీగా చెప్పేస్తున్నారు ఆ మాటని.
చెప్పేస్తే నాగారు సెంటిమెంట్స్ లేవని. ఎందుకు లేవు? సెంటిమెంట్స్ లేకపోతే నీ తల్లిదండ్రులు నిన్నెందుకు పెంచారు? అంతే కదా. అటువంటి సెన్సిటివ్ మ్యాటర్స్ అన్నీ కూడా మనం చెప్పకుండా పిల్లలకు అర్థం అవడానికి పెట్స్ ఒక రహదారి.
హ్మ్. అవును.
అయితే ఎటువంటి వాటిని పెంచుకోవాలి అనే దాని గురించి అయితే నా ఒపీనియన్, మీకు ఇష్టమైతే మీరు చేయండి, లేకపోతే మీ ఇష్టం. నా ఒపీనియన్ ఏంటంటే, నా అనుభవంలో చెప్తున్న ఒపీనియన్, ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా ఉన్నప్పుడు వేట కుక్కల్ని మాత్రం పెంచకండి.
హ్మ్.
ఎందుకంటే వేట కుక్కలు అంటే రాట్ వీలరు, తర్వాత కొన్ని ఇంగ్లీష్ బుల్డాగ్స్ ఇలాంటివి ఉన్నాయి కదండి, అలాంటి వాటిని పెంచకండి. అంటే కరిచే గుణం, పట్టుకునే గుణం, తర్వాత వేటాడే గుణం ఉన్న వాటిని పెంచకండి.
హ్మ్.
ఎందుకంటే పిల్లలైనా పెద్దలైనా ముసలివారైనా ఎవరైనా ఆ డిఫరెన్స్ వాటికి ఉండదండి, వేట కుక్కలకు ఉండదు.
అవును.
ఎందుకంటే they are very dangerous for happy home. ఎందుకంటే ఇంటికి కాంపౌండ్కి చాలా దూరం ఉండి, అవి బాల్కనీలో ఉండి, వాటికి వేరే షెల్టర్ ఉండి, వాటిని తిప్పడానికి మనిషి ఉండి, అవన్నీ కేర్ టేకర్ చూసుకుంటేనే వాటిని పెంచాలండి.
ఓకే.
ఎందుకంటే ఇది నిజం అమ్మా. అయితే పిల్లల్ని కరిచేస్తాయి అవి, అంటే అంత వేగం కరవ్వు, బట్ కొన్ని కరుస్తాయి.
కానీ వాటి స్వభావం అంతే అవి.
వాటి స్వభావమే అసలు యారగెంట్ బిహేవియర్. మీరు ఎలా మారుస్తారు దాన్ని? సో మీరు మార్చలేరు కనుక పొరపాటున కూడా చంటి పిల్లలు, చిన్న పిల్లలు, తర్వాత ఏమంటారు పెద్దవాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు ఉన్నవాళ్ళు మాత్రం ఈ రాట్ వీలర్స్ కొంచెం ప్రమాదకర జాతులు ఉన్నాయి కొన్ని. అంటే వేట కుక్కలు, ఇంటిని కాపలా కాసే కుక్కలు, అలాంటి వాటిని మాత్రం దయచేసి పెంచకండి. Playing dogs only preferable.
అంటే ఫ్రెండ్లీ నేచర్ ఉన్న పెట్స్ని
ఫ్రెండ్లీ నేచర్ ఉన్నవి. ఆ ఫ్రెండ్లీ నేచర్ ఉన్న వాటిల్లో కొన్ని మరీ అసలు ఎందుకు పనికిరాని బ్రాండ్ అంబాసిడర్లు ఉంటాయి, జిడ్డు జిడ్డు కొడుతూ ఉంటాయి మన సిజ్జులాగా. అంటే అవి ఏమీ చేయవు అవి,
లవ్ ఒక్కటే.
అంతే. Love and affection, caring, near and dear అలా ఉంటాయి అంతే. అవి పెద్దవాళ్ళని కరవ్వు, పిల్లల్ని కరవ్వు, దొంగను కూడా కరవ్వు. కాబట్టి ఏంటంటే వాటికి ఏం తెలియదండి పాపం. మన సిజ్జు కూడా అంతే. ఎవరైనా ఇంట్లోకి వచ్చి నన్ను గట్టి కొడిసారనుకోండి, వాళ్ళకి తీసుకెళ్ళి బొమ్మ ఇస్తుంది. అందువల్ల అలాంటి పిల్లలు ఉంటే అది ఎంత కేరింగ్గా చూసుకుంటుందో. అలాంటి ఫ్రెండ్లీ నేచర్ ఉన్న వాటిని, బాధ లేని వాటిని పెంచండి. ఒకవేళ అంత డబ్బు మీరు వాటి మీద స్పెండ్ చేయలేరు, ఎందుకంటే అవి కొంచెం ఖరీదైనవి, స్పెండ్ చేయలేరు. అలా స్పెండ్ చేయలేనప్పుడు చక్కగా ఒక పిల్లి పిల్లని పెంచండి, పిల్లల వరకు. అదేమి ఇంట్లో కాపలా కాయదు, మనకేం ఇచ్చేది, మనం పాలు పోస్తే పాలు తాగుతుంది, అన్నం పెడితే అన్నం తింటుంది. పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా కాదు. కొంతమంది ఏమనుకుంటారు, పిల్లి ఊరికనే పెరుగుతుందా, పిల్లలకే లేవు పాలు, ఇంక పిల్లికి ఎక్కడ పాలు అని. అటువంటి వాళ్ళు వచ్చి దారైపోయే వాటిని చేరదీయండి. అవి కూడా ప్రేమ చూపిస్తాయి. సృష్టిలో ఏ జీవి ప్రేమకి లొంగకుండా ఉండదండి. కాకపోతే కుక్కలకు ఉన్నంత ఫ్రెండ్లీ నేచరు, తెలివితేటలు ఇవన్నీ పిల్లులకి మనుషుల మీద చూపించడం ఉండదు. అవి వస్తాయి, తినేస్తాయి, కాసేపు ఆడుకుంటే వెళ్ళిపోతాయి. అస్సలు డబ్బు పెట్టలేని వాళ్ళు అలా చూసుకోండి. అట్లాగే చాలామంది పల్లెల్లో కోళ్ళు పెంచుతారు, తర్వాత ఆవుల్ని పెంచుకుంటూ ఉంటారు.
ఇంట్లో ఎక్వేరియంస్ ఉంటాయి.
ఇంట్లో అక్వేరియంస్, అవి మరీ దారుణం ఏంటంటే మాట్లాడని ఫ్రెండ్స్ అవి. అంటే అసలు నో రెస్పాన్స్ ఫర్ ఎవర్.
అవును, వాటి ప్రపంచంలోనే అవి తిరుగుతూ ఉంటాయి.
వాటి ప్రపంచంలో అలా తిరుగుకుంటూ ఉంటాయి అవి. అందువల్ల అక్వేరియంస్ మెయింటైన్ చేసిన వాళ్ళకి ఏంటంటే బీపీలు తగ్గుతాయి, ఇలా రోగాలు తగ్గించే శక్తి దానికి ఉంది అక్వేరియంస్. అండ్ వాస్తు కూడా అది సెపరేట్ థింగ్. ఇంకా అస్సలు పెంచకూడని ఇష్యూ ఏంటి, చూసుకుని చూసుకుని పెంచవలసింది ఏంటంటే బర్డ్స్ అండి.
పక్షుల్ని పెంచేటప్పుడు లవ్ బర్డ్స్ కావచ్చు, కలర్ బర్డ్స్ కావచ్చు, చిన్న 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 పెట్లు ఉంటాయి. ఆ ఉయ్యాలలు ఊగుతూను టుకు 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 మనం కొట్టుకుంటూను, తర్వాత ఏవో మనం సజ్జలు గట్రా వేస్తే తినుకుంటూ ఉంటాయి. చూడడానికి మాత్రమే అవి బాగుంటాయి. ఇంట్లో చిన్నపిల్లలున్నా, తర్వాత శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉన్నవాళ్ళు ఉన్నా, తర్వాత సింగర్స్ ఉన్నా, తర్వాత పెద్దవాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నా, birds they are very dangerous for them. ఎందుకు అని అంటే వాళ్ళకి అస్సలు మంచివి కావు అవి. అవి ఒక్కసారి రెక్కలు ఇలాగ విదిలిస్తాయి చూడండి, విదిలిస్తే కొన్ని లక్షల జీవులు, బ్యాక్టీరియా విస్తారంగా బయటకు వస్తుంది. అలాగే వాటి నూగు, వాటి వెంట్రుకల్లో చర్మం మీద ఉండే నూగు, ఆ నూగు మన కంఠంలోకి చేరిందంటే బ్రాంకైటిస్ వస్తుంది. అంటే ఏమాత్రం గొంతుతో అవసరం ఉంది అని అనుకున్న వాళ్ళు, చిన్నపిల్లలు, అస్తమా ఇలాంటివి ఉన్నవాళ్ళు, తర్వాత మాటి మాటికి దగ్గు ఇలాంటి వాటితో బాధపడేవాళ్ళు పక్షులను అసలు పెంచరాదు. అందరికీ ఒకటే సేఫెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే డాగ్ అయితే ఒకటి వాటిల్లో కూడా జూలు లేనివి.
డాగే. అవును,
కొంతమంది పమ్మేరియన్స్ని పెంచుతారు, ఎవరిష్టానికి ఎవరి పరిస్థితులకు వాళ్ళకి. జనరలీ ఇన్ జనరల్ పమ్మేరియన్ అయితే కొంత ట్రిమ్మింగ్ అది చేయించాలి. మరి కొందరు ఏంటంటే చిచుహువా ఉంది ఇలా ఉంటాయి దానికి, దాని కళ్ళు దగ్గర కూడా కట్ చేసి ట్రిమ్ చేస్తే కానీ దాని కళ్ళు కూడా కనబడవు దానికి, ఇంతే ఉంటుంది. చాలా ఖరీదైన ఎక్స్పెన్సివ్ డాగ్స్ అవన్నీ. అట్లాగే ఏంటంటే మీరు చూసుకుని ఏదో ఒక ప్రాణిని పెంచుకోండి. పెంచుకోవడం వల్ల ఏంటంటే మీతో పాటు సమానంగా బతికే హక్కు దానికి ఉంది. చక్కగా పిల్లలకి పెద్దలకి హార్మ్ చెయ్యనిది, హాని చెయ్యనిది, తర్వాత మీ ఇంట్లో బ్యాక్టీరియాని వెదజల్లనిది. పక్షులను ఎప్పుడు పెంచుతారంటే వేరేగా ఏర్పాటు ఉండి కాంపౌండ్ ఉండి తోట అది ఉన్నప్పుడు, వెనకాల ఎక్కడో కాస్త డిస్టెన్స్ ఉన్నప్పుడు అలాంటి చోట ఆ పంజరాన్ని పెట్టి మనం పెంచుకోవచ్చు.
అంటే కొంచెం డిస్టెన్స్ ఎక్కువ.
దాన్ని జాగ్రత్తగా లాక్ చేసి, లేదా ఎగిరిపోతే చచ్చిపోతాయి అవి, అంతే. లాక్ చేసి పెంచుకోవచ్చండి.
తర్వాత ర్యాబిట్స్ని కూడా పెంచవచ్చు.
ఎందుకంటే ర్యాబిట్స్ కూడా అంతే, ర్యాబిట్స్ని కూడా చక్కగా పెంచుకోవచ్చు. అవి కూడా మనకి ఇదవుతాయి, రెస్పాండ్ అవుతాయి, బాగానే ఆడుకుంటాయి. కానీ ఇల్లంతా చెత్త చేస్తాయి కేజీలో ఉంచకపోతే. కనుక ఇవన్నీ చూసుకోండి. మీ ఇల్లు వాకలి, మీ అవసరాలు అవసరతలు, తర్వాత మీరు పెట్టబోయే డబ్బు, దాని యొక్క పరిస్థితి. కుందేలు కనబడని ఖర్చు చాలా ఖర్చు అండి. కుందేలు చాలా ఎక్స్పెన్సివ్ అనుకుంటాం కానీ ర్యాబిట్స్ చాలా ఎక్స్పెన్సివ్. అందువల్ల వాటిని పెంచాలంటే ఓర్పు ఇంత అంతా కాదు, చాలా ఉండాలి. కనుక ఏంటంటే ఇవన్నీ ఉంటేనే మిగతా జీవుల్ని పెంచగలం. బట్ డాగ్స్ మాత్రం little bit experience, little bit expensive, little bit ఓర్పు ఉంటే వాటిని పెంచుకోవచ్చు. కనుక రేటు తక్కువ ఉన్న వాటిని, తర్వాత ఎక్కువగా ఫ్రెండ్లీ నేచర్ ఉన్న వాటిని పెంచుకోండి. వేట కుక్కలు మీకు కావాలంటే సెపరేట్గా హౌసు, సెపరేట్గా అన్నీ ఉన్నప్పుడు, మీరు పెంచుకోగలిగే స్తోమతలు అన్నీ ఉన్నప్పుడు దాన్ని పెంచుకోండి. బట్ వీటి విషయంలో ఏంటంటే ఫైనల్గా నేను చెప్పేది, ఎప్పుడూ కూడా వాటిని మధ్యలో వదిలిపెట్టకండి.
అది
నేను నిజంగా మీకు విన్నపం చేస్తున్నా, మధ్యలో వాటిని వదిలిపెట్టకండి, అవి బతకలేవు.
పెంపుడు కుక్క, పెంపుడు పిల్లి, పెంపుడు పక్షి, పెంపుడు జంతువులు ఏవైనా సరే మనం కొన్నాళ్ళు పెంచి మనకి ఇష్టం తీరిపోతుంది. కొన్నాళ్ళకి పెంచి వదిలేస్తాం. మన పెద్ద హెడేక్ అయిపోయిందో, క్యాంప్ వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, బయటికి వెళ్ళాం, నానా నరకం అయిపోతున్నది అని చెప్పి ఇష్టానికి, ముద్దుకి, ఫోటోలకి, స్టేటస్లకి పెంచుకుని కొన్నాళ్ళు అయిన తర్వాత వదిలేస్తుంటారు. అలా వదిలేయడం అనేది మహాపాతకం. ఎందుకంటే వాటికి జనరల్ క్యాపబిలిటీస్ అన్నీ పోతాయి మన వల్ల. ఏదైనా వాటికి ఆకలిస్తే అక్కడికి వెళ్ళి నిలబడదాం, పెట్టేస్తారు కదా అంటే అదే అలవాటు చేస్తాం మనం. మంచినీళ్ళు అక్కడికి వెళ్తూ ఉంటాయి, బయటికి వెళ్తే ఎక్కడ ఉంటాయండి? అందువల్ల అటువంటి ఘోర పాతకానికి ఒడిగట్టద్దు. వాటికి మాట ఇచ్చి పెంచుకుంటున్నట్టు లెక్కండి మన ఇంటికి తెచ్చుకుంటే. అట్లాగే వాటిని చివరి క్షణం దాకా చూడండి, అవి కూడా వాటి స్థాయిలో దీవిస్తాయి, మనతో పాటు కలిసిపోతాయి. మనం స్ట్రెస్తో ఉన్నప్పుడు వాటిని చూస్తే మనకు రిలాక్సేషన్ వస్తుంది. మన కోసం చూసే ఏకైక ప్రాణులు అవే. అంటే అన్కండిషనల్ లవ్తో మనతో ఉండే ప్రాణులు అవే. కాబట్టి చూసి మీ అవసరాలకు మటుకు మనం చూస్ చేసుకోవాలి తప్ప, తర్వాత లేకపోతే అది ఎలా అయిపోతుందంటే లాస్ట్కి రక్కసిని మోయుట కష్టము, విడుచుట అసాధ్యము అంటారు పెద్దలు. అలా అయిపోతుంది అది. అలా కాకుండా దానికి మీరు భారం కాకూడదు, మీకు అది భారం కాకుండా చూస్ చేసుకోండి. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. Stay healthy and stay beautiful atmosphere and stay wealthy కూడా. హెల్త్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
అవును,
అందుకని వీటికి పనికొచ్చేది మీరు ఎంతవరకు పెట్టగలరో చూసుకుని చూస్ చేసుకుని మీ ఇంటిని ఒక బృందావనంలాగా మలుచుకోండి. That life is most beautiful. ఎందుకు అని అంటే రేకిళ్ళైనా పూరిళ్ళైనా 10 అంతస్తుల భవంతైనా ఉండే మనసుని బట్టి ఉంటుంది తప్ప ఇంకా దేని గురించి ఉండదు. దానికి మాత్రమే విలువిచ్చిన వాళ్ళు మనకు అవసరం లేదు. మనల్ని చూసి ఇంటికి వచ్చేవాళ్ళు మనకు చాలు. ఇది జీవిత సూత్రం అండి. చాలామంది అనుకుంటారు అవన్నీ పై వాళ్ళ కోసమే, మన కోసం కాదు. మనం తినేది మళ్ళీ ఆ గుప్పుడు మెతకలే, మళ్ళీ ఆ కప్పుకునేది ఆ దుప్పటి, ఆ మంచమే, అంతే. ఇంకేం చేస్తాం మనం? ఇవన్నీ కూడా స్టేటస్ సింబల్స్. దయచేసి స్టేటస్ సింబల్లో భాగంగా పెట్టిన పెంచకండి, ఎందుకంటే దాని మీద ఉండదు మనకి. అలా కాకుండా ప్రేమగా పెంచండి, ప్రేమ పొందండి. సో లైఫ్ని మరింత బ్యూటిఫుల్గా మార్చుకోండి. మన సనాతన సంప్రదాయాలన్నింటినీ కాపాడవలసిందిగా, మాతో కలిసి నడవలసిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
లైఫ్లో మనం హ్యాపీగా ఉండాలి, అలాగే కొంచెం రిలాక్స్ని తెచ్చుకోవాలి ఇంటికి వచ్చిన తర్వాత అని అంటే ఫ్రెండ్లీ నేచర్ ఉన్న పెట్స్ని ఎలా పెంచాలి, ఎలా వాటిని మనం చివరి వరకు వాటిని కేర్ తీసుకోవాలని చాలా చక్కగా అందరికీ మాకు చెప్పినందుకు thank you so much అమ్మా. ఇదండి ఇవాల్టి మన ఫ్రెండ్లీ నేచర్ ఉన్న పెట్స్ వీడియో. ఇక వీటిని పెంచి మన ఇంటిని కూడా హ్యాపీ హోమ్గా చేసుకుందాం. అలాగే హిందూ ధర్మధ్వజానికి చేయి చేయి కలిపి మన హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత మనదే. ధర్మో రక్షతి రక్షితః. Thank you.